ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో శంకుస్థాపనలు చేసి ప్రారంభించినటువంటి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఆ పనులకు సంబంధించి నిలిపివేసి ఆ నిధులను సొంత మండలానికి తరలించడం సిగ్గుచేటన్నారు మాజీ ఎమ్మెల్యే GANDRA VENKATA RAMANA REDDY. అయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బస్టాండ్ సమీపంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రోడ్డు విస్తరణ పనులు చేపట్టారు. అయితే నేడు అధికార పార్టీ ఎమ్మెల్యే 4 కోట్ల రూపాయలను వేరొక మండలానికి తరలించారని ఆరోపించారు.
జరిగినటువంటి పరిణామాలలో శాసనసభ ఎన్నికలు జరగడం, ఆ ఎన్నికల్లో నిలిపోవడం, మరి కొత్తగా గెలిచినటువంటి శాసనసభ్యుడు ఎవరైనా ఎమ్మెల్యే గెలిస్తే కొత్త నిధులు తీసుకొచ్చి కొత్త పనులు చేయించాలి, వారికి ఇష్టం ఉన్నటువంటి సందర్భాలు. కానీ ఈ దొరగారు వచ్చిన తర్వాత ఈ భూపాలపల్లి పట్టణానికి సంబంధించినటువంటి నిధులను రద్దు చేస్తూ ఆయన మండలం ఎక్కడి నుంచి అయితే మరి ఆయన ఊరున్నదో, ఆయన మండలం ఉందో గన్పూర్కు ఈ నిధులను ట్రాన్స్ఫర్ చేసి ఈ యొక్క పనులను క్యాన్సిల్ చేయించడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల ద్వారా. మరి ఇప్పటికి 2 సంవత్సరాల దగ్గరకు వస్తా ఉన్నది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఒకవేళ క్యాన్సిల్ చేసిందే అనుకుందాం, మరి కొత్తగా నిధులు తీసుకొచ్చి ఈ పనులు పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయాల్సినటువంటి అవసరం మరి ఎంతో ఉన్నది. ఇది చాలా రద్దీ రోడ్డు. ఇక్కడ నుంచి మరి జంగేడుకు, కాసింపల్లెకు, అదేవిధంగా గొర్లవీడు మండలానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ నుంచి పోతారు. ఆర్టీసీ బస్సులు పోతాయి. ఇక ప్రతి వారం ఇక్కడ అంగడి కూడా పెద్ద ఎత్తున.